హలో అండి, ప్రీవియస్ వీడియో చూస్తేనే అర్థమవుతుంది ఫుల్గా వంటలు చేసేస్తే ఇలా అయిపోయిందండి ఫేస్ అయితే. ఇప్పుడైతే ఇంకా రెడీ అయిపోయి పొలం దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి. ఇక్కడ అయితే మేము ఫుల్గా ఎంజాయ్ చేసామండి. మా పిల్లలు అయితే చాలా ఇష్టపడ్డారు. అలాగే మా మమ్మీ, మా ఆడపడుచు వాళ్ళ పాప, తర్వాత మా చిన్న పాప. అక్కడ చూసారు కదా ఫుల్గా అన్నీ ఆటోలో అన్నీ బ్యాక్ సైడ్లో పెట్టేసుకుని ఫుడ్ అంతా ప్రిపేర్ చేసాం కదా. అలాగే అన్నీ రెడీ చేసేసుకొని పొలం దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. చూసారు కదా మా పొలం ఇలా ఉంటుందండి. అంటే రీసెంట్గా తీసుకున్నదండి ఇదైతే. చాలా బాగుంది అక్కడ వెదర్ అయినా. గజిబిజిగా ఉన్న మైండ్ కూడా ఫుల్ రీఫ్రెష్ అయిపోతుందండి. నిజం చెప్తున్నాను, అక్కడ చాలా బాగుంది. ఇలాంటి నేచర్ అంటే మీకు కూడా ఇష్టం అండి. సిటీలో ఉన్న వాళ్ళకైతే ఇలాంటివి అస్సలు దొరకవు. ఇలాంటివి చూస్తే వాళ్ళు ఎప్పుడెప్పుడు వెళ్దామా అన్నట్టుగా ఉంటుంది. కాకపోతే వాళ్ళకి ఎక్కడ టైం దొరుకుతుంది కదా, బిజీ స్కెడ్యూల్ కదా. ఇంకా మా మమ్మీ అలాగే ఆడపడుచు వాళ్ళ కూతురు.
ఇరు.
ఇలాగే మీ చిన్నోని కూడా చూసేసేయండి. ఫుల్గా నడుస్తాం అనుకున్నాడు కానీ అక్కడ నడవలేకపోతున్నాడు. ఫుల్గా గాలి అయితే వస్తుంది అక్కడ. రెండు బోర్లు వేసామన్నాను కదా, ఒకటైతే ఫెయిల్ అయిపోయింది, ఒకటైతే తక్కువ వాటర్ వస్తున్నాయి. అందుకోసం అయితే మోటార్ దించేసి ఆ వాటర్నే వాడుకుంటున్నాం ఇప్పుడైతే. త్వరలోనే లాంగ్ వీడియో వస్తుంది, చూసేసేయండి.